Hi, hello, welcome to my dear computer aspirants. Big breaking news. June 1న ఆంధ్రప్రదేశ్ PC mains exam conduct చేయబోతున్నట్టు చెప్పడం జరిగింది. సో కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా ఏదైతే పీసీ మెయిన్స్ ఎగ్జామ్ కోసం ఎంతోమంది వేచి చూశారో వారందరి యొక్క కల నెరవేరే సమయం ఆసన్నమైంది. ఇన్ని సంవత్సరాలుగా మీరు కలలు కన్న కాకి యూనిఫామ్ ధరించే సమయం ఆసన్నమైంది. మరి ఈ సమయాన్ని మీరు మరింత సద్వినియోగపరిచి మరింత పదును పెట్టి ఎక్కడైతే మీరు వెనుకబడ్డారో, ఏ సబ్జెక్ట్లో వెనుకున్నారో, ఎక్కడైతే మీరు పాజిటివ్గా ఉన్నారో, పాజిటివ్గా ఉన్న దాన్ని స్ట్రాంగ్గా చేసుకుంటూ మైనస్గా ఉన్న దాన్ని ఇంకాస్త పదును పెట్టుతూ ఇప్పటి వరకు రాసిన ప్రతి ఎగ్జామ్ టెస్ట్ను, shyam institute కండక్ట్ చేసిన ప్రతి ఎగ్జామ్ను రివిజన్ చేసుకుంటూ జరగబోయే ఎగ్జామ్స్ను పకడ్బందీగా రాస్తూ ప్రతి ఎగ్జామ్ని ఫైనల్ ఎగ్జామ్గా రాసుకుంటూ మీ యొక్క తల్లిదండ్రుల కలలను, మీ యొక్క కలలను సాకారం చేసుకునే రోజు జూన్ 1న మీ ముందుకు రాబోతుంది. కాబట్టి ఆ జూన్ 1న జరిగే ఎగ్జామ్ కూడా మన shyam institute పెట్టే సండే ఎగ్జామ్ లాగానే మీరందరూ కూడా వెళ్ళి ఆ ఎగ్జామ్లో కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, ధన్యవాదాలు, ఆల్ the best.